నమస్తే, నేను Kavitha. Welcome to iDream. ఈ మధ్య కాలంలో తరచుగా వినిపిస్తున్నటువంటి సమస్య సంతానలేమి సమస్య. మానసిక ఒత్తిడి కావచ్చు, లేకుంటే మారుతున్నటువంటి జీవన శైలి, పెరుగుతున్నటువంటి ఒత్తిళ్లు, వీటన్నిటి నేపథ్యంలో సంతానలేమి సమస్యలు అనేవి విపరీతంగా వస్తున్నాయి. ఇప్పటిదాకా కేవలం ఆడవాళ్ళు మాత్రమే అనుకున్నాము, మగవారిలో కూడా ఆ సంతానలేమి సమస్య అనేది విపరీతంగా పెరుగుతున్నటువంటి లెక్కలైతే చెప్తున్నాయి. యాక్చువల్గా కారణాలేంటి, సమస్య ఎందుకని కనిపిస్తోంది, దానికి ఉన్నటువంటి మందులేంటి, పరిష్కారం ఏంటి? మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ డాక్టర్ సిఎల్ వెంకట్రావు గారు. వెంకట్రావు గారు నమస్కారం అండి.
నమస్తే.
సో సంతానలేమి అనగానే గతంలో కేవలం అది ఆడవారికి మాత్రమే పరిమితం అని అనుకునేవాళ్ళు, ఇప్పుడు మగవారికి కూడా వస్తోంది అనేటువంటి లెక్కలు. యాక్చువల్గా మీ దగ్గరికి వస్తున్నటువంటి పర్సంటేజ్ ఎలా ఉంది డాక్టర్?
ఇప్పుడు గతంలో పిల్లలు పుట్టలేదంటే అన్నిటికీ నింద స్త్రీ మీద వేసేసేవారు. ఇంకా ఒక రకంగా గొడ్డుమోతురాలు అనేసేవారు. ఇప్పుడు వాళ్ళ సమాజంలో గణాంకాలు చూస్తే విస్తుపోయే గణాంకాలు. 20% మంది జంటలకు పిల్లలు పుట్టటంలా. మరి ఎన్నాళ్ళ దాకా చూసి పుట్టలేదు అని అనుకోవాలంటే 3 ఏళ్ల దాకా. వివాహమై 3 ఏళ్ళు భార్యాభర్తలిద్దరూ కలిసి ఉన్నా పిల్లలు పుట్టకపోతే సంతానలేమి కింద మనం భావించి తగు పరిష్కార మార్గాలు అన్వేషించాలి. ఇది వయసు కూడా కొంత కారణం. పూర్వకాలము సరైన వయసులో పెళ్లి చేసుకునేవారు. ఇప్పుడు ఎవరైనా ఆడపిల్లలు కూడా 30 ఏళ్ళు లోపల పెళ్లి చేసుకోవాలి. ఇప్పుడు అందరికి 30 ఏళ్ళు దాటిపోతున్నాయి. మగపిల్లాడికి 30 దాటుతున్నాయి, ఆడపిల్లకి 30, 35 వస్తున్నాయి. ఇంకా నేను ఇంకా లైఫ్లో సెటిల్ అవ్వలేదు, కారు కొనలేదు, అపార్ట్మెంట్ కొనలేదు, ఇంకా నాకు జీతము పెరగలేదు, 1,00,000 రూపాయలు రాలేదని చెప్పి ఈ వివాహం వాయిదా వేయటం కూడా కొంతవరకు కారణం. మగపిల్లవాడు 30 అంటే పర్వాలేదు, కానీ ఆడపిల్ల 30 లోపల వివాహమై 25-30 మధ్యలో ఒక పిల్లవాడు పుట్టడం అనేది కరెక్ట్. ఇక స్త్రీలో అయితేనేమో ఆ అండకోశంలో నీటి బుడగలు ఉంటాయి, దానివల్ల పిల్లలు పుట్టకపోవచ్చు. లేదు స్త్రీకి థైరాయిడ్ హార్మోన్ లోపము. ఇక మనం ఈరోజు పురుషుల సమస్యల గురించి మాట్లాడుకుందాం. ఇది 20% మందికి పిల్లలు పుట్టడం లేదు కదా, చెరుసగం 10% పురుషుల్లో కారణమైతే 10% స్త్రీలు. ఈ పురుషుల వల్ల పిల్లలు ఎందుకు పుట్టడం లేదు అనేది డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. ఎవరి దగ్గరికి వెళ్ళాలి? యూరాలజిస్టు ఉంటే ఆండ్రాలజిస్ట్ అంటారు. యూరాలజిస్ట్ అంటే జనరల్ సర్జరీ అయిపోయిన తర్వాత ఎంసీహెచ్ యూరాలజీ చదివి వాళ్ళకు కొంత అవగాహన ఉంటుంది. అయిన తర్వాత ఆండ్రాలజిస్టులు అంటారు. కేవలం ఈ పురుషాంగము, మగతనము, పురుషణాలు, సంతానలేమి ఈ సమస్యల్నే వాళ్ళు అధ్యయనం చేస్తూ ఉంటారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళగానే షుగర్ పరీక్ష ఇస్తారు, తర్వాత థైరాయిడ్ పరీక్ష కూడా చేయిస్తారు. థైరాయిడ్ లోపం ఉన్నప్పుడు పురుషులకి వృషణాల నుంచి వీర్య కణాలు ఉత్పత్తి తక్కువ ఉంటుంది. మళ్ళీ థైరాయిడ్ ట్యాబ్లెట్లు వాడటం ప్రారంభిస్తే యథావిధిగా వీర్య కణాల ఉత్పత్తి జరుగుతుంది. వీటితో పాటు వీర్యం పరీక్ష చేయిస్తారు, సెమెన్ పరీక్ష చేసినప్పుడు సాధారణంగా వీర్య కణాలు కోట్ల సంఖ్యలో ఉండాలి. ఆ కోట్ల సంఖ్యలో ఉండే వీర్య కణాలు లక్షల్లోనే ఉంటాయి. అది లోపం కిందే భావించాలి. తర్వాత వీర్య కణము దానికి ఒక ఆకారం ఉంటుంది, తల ఉంటుంది, మెడ ఉంటుంది, దేహం ఉంటుంది, తోక ఉంటుంది. ఈ కొన్ని ఆకారంలో కూడా లోపాలు ఉంటాయి. కొన్ని తలకాయ లేకుండా వీర్య కణాలు ఉంటాయి, కొన్ని తలకాయ ఉంటుంది, తోకను దేహం ఉండదు. అంటే ఆ ఏర్పాటు, ఆ సృష్టిలో తల, మెడ, దేహము, తోక లేకపోతే పని జరగదు. అంతేకాకుండా ఇట్లా చలనం ఉండాలి. వీర్యకణం అనేది చేప ఎలా ఈత కొడుతుందో అలా కదలిక ఉండాలి. వీర్యకణాల సంఖ్య తక్కువ ఉన్నా, వీర్యకణాల యొక్క రూపం ఆకారంలో లోపాలున్నా, కదలిక సరిగా లేకపోయినా, అసలు కదలికే ఉండవు కొంతమందికి. వీటన్ని కారణాల వల్ల పిల్లలు పుట్టరు. దీనికే మీరు నిరుత్సాహపడవలసిన అవసరం లేదు. మనము రేపో మాపో చంద్రమండలానికి వెళ్ళి ఇల్లు కట్టుకోవాలని చూస్తున్నాం. ఇదెంత పని? ఈ రోజున పిల్లలు పుట్టకపోతే పిల్లలు పుట్టించడానికి అనేక రకమైన ఆధునిక సాంకేతిక వైద్య పరిజ్ఞానం మనకు అందుబాటులోకి వచ్చేసింది. ఇంకా కొంతమందికి డాక్టర్లు పరీక్ష చేసినప్పుడు బీజం అని ఉంటుంది, ఆ వృషణాలు అక్కడ ఉండవు. అవి గజ్జల్లో ఉంటాయి కొంతమందికి, కొంతమందికి పొట్టలో ఉంటాయి. బీజంలో వృషణాలు లేనప్పుడు పొట్టకి అల్ట్రాసౌండ్ స్కానింగ్ చేస్తే కనపడతాయి. పొట్టలో ఉండిపోతే ఈ వృషణాలు వీర్యకణాల ఉత్పత్తి ఆశించిన రీతిలో ఉండదు. అట్లాగే చిన్నతనంలో గవత బిళ్ళలు అంటారు, మమ్స్ అంటారు. ఇక్కడ చెవు కింద ఉబ్బు ఉంటాయి, జ్వరం వచ్చి ఉంటుంది, మర్చిపోతాం. తల్లికి కూడా ఒక్కోసారి గుర్తుండదు. ఆ మమ్స్ అనే వైరస్ వల్ల వచ్చే వ్యాధి వల్ల ఈ వృషణాలు కుచించుకుపోయి వీర్యకణాల ఉత్పత్తి తగ్గి ఆ విధంగా సంతానలేమి ఆ సమస్యకు దారితీస్తుంది. కొంతమంది పాపం పిల్లలు గార్డు పెట్టుకోవాలి క్రికెట్ ఆడేటప్పుడు. గార్డు పెట్టుకోకపోతే క్రికెట్ బాల్ వచ్చి వృషణాలకు తగులుతుంది.
లేదా గ్రామాల్లో చెట్లు ఎక్కుతారు, చెట్టు మెంచి కింద పడతాడు, గోడ ఎక్కుతాడు, గోడ మెంచి కింద పడతాడు. ఆ వృషణాలకు దెబ్బ తగిలినప్పుడు కూడా ఆ తగిలిన దెబ్బ ప్రభావం వల్ల వృషణాల నుంచి వీర్య కణాల సంఖ్య తక్కువగా ఉండొచ్చు, ఉత్పత్తి పరిమాణం కూడా, వీర్యం యొక్క పరిమాణం కూడా తక్కువగా ఉండే అవకాశం ఉంది. తర్వాత కొంతమంది లంగోటాన్ని కట్టుకుంటారు. ఈ లంగోటా ఎవరు కట్టుకుంటారంటే ఆటలు ఆడేవాళ్ళు, కుస్తీ పోటీలు పట్టేవాళ్ళు, అట్లాగే బరువు పనులు చేసేవాళ్ళు లంగోటా కడతారు. సరే, ఒక గంట, అరగంట, 2 గంటలు లంగోటా కట్టుకోవచ్చు, కానీ రోజంతా లంగోటా కట్టుకుంటే ఈ వృషణాలు ఎప్పుడు కూడా శరీరానికి కొంచెం దూరంగా ఉండాలి, అందుకే వేలాడుతుంటాయి. శరీరానికి దగ్గరగా ఉంటే ఇప్పుడు శరీర ఉష్ణోగ్రత 37 డిగ్రీలు, వృషణాలు అంత ఉష్ణోగ్రత పనికిరాదు. శరీర ఉష్ణోగ్రత కంటే 3-4 డిగ్రీలు తక్కువ ఉన్నప్పుడు మాత్రమే ఆ వృషణాల నుంచి వీర్యకణాలు ఉత్పత్తి సమృద్ధిగా జరుగుతుంది. కొంతమంది టైట్ అండర్వేర్లు వాడతారు. ఈ టైట్ అండర్వేర్ వాడినప్పుడు ఏంటంటే మళ్ళీ వృషణాలు పొట్టక దగ్గరికి వచ్చేస్తాయి, వేడి పెరిగిపోతుంది, వీర్యకణాల ఉత్పత్తి తగ్గుతుంది. కాటన్ అండర్వేర్ వాడటం శ్రేష్టం, మరీ టైట్గా ఉండే వాడకూడదు. కొంతమంది జీన్స్ వాడతారు. ఈ జీన్స్ వాడే వాళ్ళకు కూడా ఈ వృషణాల సమస్య వస్తుంది. దీర్ఘకాలికంగా జీన్స్ వాడిన వాళ్ళకి వస్తుంది. కనుక మీకు అసలు జీన్స్ మంచిదే కాదు. మనకి వృషణాలు బాగా పనిచేయాలంటే ఆ జీన్స్ అనేది మంచిది కాదు. కాటన్ అయితే చక్కగా గాలి వస్తుంది. సిల్కు, టెరిన్ కూడా అంత మంచిది కాదు. కనుక ఇది ఈ సంతానలేమి పురుషులలో ఇబ్బంది ఉన్నప్పుడు ఏం చెయ్యాలి? డాక్టర్ దగ్గరికి వెళ్తాం. అక్కడికి వెళ్ళినప్పుడు కొన్ని హార్మోన్ పరీక్షలు కూడా చేస్తారు. థైరాయిడ్ పరీక్ష, T3, T4, TSH అనే పరీక్ష చేస్తారు. అలాగే పురుష హార్మోను టెస్టోస్టెరోన్ ఏ మోతాదులో ఉందని చూస్తారు. కొంతమందికి పురుష హార్మోను టెస్టోస్టెరోన్ కంటే స్త్రీ హార్మోన్ల పరిమాణం పెరుగుతుంది. అవి ఏంటంటే LH, FSH, prolactin అని. కొంతమంది మా పురుషులు, యువకులు వాళ్ళకి గొంతు ఆడస్వరంలా ఉంటుంది, లేదా మీసాలు సరిగా రావు, గడ్డాలు సరిగా రావు, నడిచేటప్పుడు కూడా ఆడపిల్ల నడిచినట్టు నడుస్తారు. అలాంటి సంకేతం ఏంటంటే పురుష హార్మోన్లు తగ్గి స్త్రీ హార్మోన్ల ప్రభావం పెరగటం వల్ల ఆడంగివాడు అంటుంటారు కొంతమంది. ఇది కూడా కొంచెం సమస్యకు దారితీస్తుంది. ఇప్పుడు ఇట్లాంటి వీర్య కణాలు తక్కువ ఉన్నప్పుడు కొన్ని సహజసిద్ధంగా మనకు లభించే ప్రకృతిలో లభించే ఆహార పదార్థాలు ఉన్నాయి. డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి, నట్స్ ఉన్నాయి. వాల్నట్స్ రాత్రిపూట ఒక 6 వాల్నట్ నానబెట్టి పొద్దున్నే తింటాం. ఇంకోటి బ్రెజిల్ నట్ అని ఉంది. ఈ బ్రెజిల్ నట్ అన్ని చోట్ల దొరకదు. రోజుకు ఒకటి కానీ రెండు కానీ బ్రెజిల్ నట్ తింటే బ్రహ్మాండం. దాంట్లో ఈ పురుష హార్మోన్ల శాతాన్ని పెంచుతుంది. ఇంకోటి బాదం, ఒక 6 బాదం పప్పులు రాత్రి నానబెట్టి పొద్దున్నే పైనుండే తోలు తీసేసి, ఆ గోధుమ రంగు తోలు తీసేసి బాదం పప్పులు తింటాం. వీటితో పాటు పండ్లు కొన్ని చాలా శ్రేష్టమైన పండ్లు. పుచ్చకాయ. పుచ్చకాయ తినేటప్పుడు ఎర్రకండలో ఉండే గింజలు కూడా నవలాలి. ఎర్రకండ కింద తెల్లకండ ఉంటుంది, అది కూడా తినాలి. ఇంకా బెర్రీస్లో స్ట్రాబెర్రీ దొరుకుతుంది, ఎక్కడైనా దొరుకుతుంది. స్ట్రాబెర్రీ ఉంది, రాస్బెర్రీ ఉంది, బ్లాక్బెర్రీ ఉంది, బ్లూబెర్రీ ఉంది. బెర్రీస్ కూడా ఈ పురుషుల యొక్క వృషణాల నుంచి వీర్య కణాల ఉత్పత్తి పెరిగేలా చేస్తుంది. 3 దానిమ్మ పండు. దానిమ్మ పిందెలు కాదు, బాగా పండింది, ఎర్రటి గింజలు, పెద్ద గింజలు ఉండేవి. ఇవి జ్యూసులు తాగి ప్రయోజనం లేదు, గింజలే తినాలి. అంటే పుచ్చకాయ తినమంటే పుచ్చకాయ జ్యూస్ తాగానంటే లాభం లేదు. నేను చెప్పినవి అవి తినాలి, కానీ తాగే జ్యూసులు మాత్రం ఏ రకంగా కూడా ఉపయోగపడవు. ఇప్పుడు ఇవన్నీ ప్రయత్నం చేసిన తర్వాత ఆహార పదార్థాలు తిన్నాం, టెస్టులు చేశారు, థైరాయిడ్ లోపం లేదు, షుగర్ లేదు, అన్నీ లేవు. ఇప్పుడు వీర్య కణాల యొక్క సంఖ్యను పెంచటానికి, అట్లాగే వీర్యము మోతాదు పెంచటానికి పిల్లలు పుట్టాలనుకుంటే ఏమైనా మందులు ఉన్నాయంటే ఒక మందు మార్కెట్లో కొత్తగా అందుబాటులో వచ్చింది, స్పెర్కస్. స్పెర్కస్ అని ఎందుకు పేరు పెట్టారంటే ఎస్పిఆర్, స్పెర్ అంటే స్పెర్మ్ అని, స్పెర్మ్ అంటే వీర్యకణం అని, స్పెర్కస్. ఇది రెడ్డి ల్యాబొరేటరీస్ వాళ్ళు తయారు చేస్తారు. ఈ గొట్టాన్ని రోజు ఒకటి మధ్యాహ్నం పూట వేసుకుంటే వీర్యం యొక్క మోతాదును పెంచుతుంది, వీర్య కణాల సంఖ్యను పెంచుతుంది, వీర్య కణాల యొక్క ఆకారము రూపురేఖలను చక్కగా ఉత్పత్తి అయ్యేలా చేస్తుంది. పడుకున్న వీర్య కణాలని నిద్రలేపి పరిగెత్తేటట్టు చలనం వచ్చేలా చేస్తుంది. చేపలు ఎలా అయితే నీళ్ళలో కొట్టుకుంటాయో అలా కొట్టుకునేలా చేస్తుంది. దీంట్లో ప్రత్యేకమైన పదార్థాలు ఉన్నాయి. ఏమున్నాయి? కార్నిటీన్ అనే పదార్థం ఉంది, ఎల్ కార్నిటీన్ అనే పదార్థం ఉంది. రెండోది కోఎంజైమ్ Q10 అని ఉంది. మూడోది జింకు. ఇవి ఈ మూడింటి ప్రభావం వల్ల వృషణాల నుంచి వీర్యము యొక్క పరిమాణంతో పాటు వీర్య కణాల యొక్క నాణ్యతను పెంచుతుంది. ఇవి ఎన్ని రోజులు వాడాలి అంటే రోజు ఒకటి, మధ్యాహ్నం భోంచేసిన తర్వాత ఒకటి, కనీసం 3 నెలలు వాడాలి. అవసరమైతే ఒక సంవత్సరం పాటు కూడా వాడవలసి ఉంటుంది. ఇది మనము మందుల షాపుల్లో, పట్టణాల్లో, మరి మండల కేంద్రాల్లో వెళ్ళి ఈ రెడ్డి ల్యాబ్స్ తయారు చేసిన స్పెర్కస్ అని అడిగి కొనుక్కోవచ్చు. ఒకవేళ మీకు లభించడంలో ఏదైనా సమస్య ఉంటే నేను ఒక ఫోన్ నంబర్ ఇస్తున్నాను. ఆ ఫోన్ నంబర్ వాళ్ళకి ఫోన్ చేస్తే మీకు కొరియర్ ద్వారా ఇంటికి పంపిస్తారు. 950 289 7374, 950 289 7374. గతంలో ఏం జరిగేదంటే పిల్లలు పుట్టలేదంటే ఆడపిల్ల మీద నిందేసేసి గొడ్రాలరా గొడ్రాలరా అనేవారు. ఇప్పుడు మారుతున్న శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానంతో ఇద్దరూ బాధ్యులే, భార్య భర్త. కనుక 3 సంవత్సరాలు దాటిన తర్వాత ఇంకా ఎక్కువ కాలం వేచి ఉండటం వల్ల పెద్ద ప్రయోజనం ఉండదు. కొంతమంది అయితే 2 సంవత్సరాలు కలిసి ఉండగానే 24 నెలలు అవగానే డాక్టర్ని సంప్రదిస్తారు. స్త్రీ అయితేనేమో గైనకాలజిస్ట్ని సంప్రదించాలి, పురుషుడైతే యూరాలజిస్ట్. దాంట్లో కూడా ఆండ్రాలజీలో సూపర్ స్పెషలైజేషన్ చేసిన యూరాలజిస్టుల దగ్గరికి వెళ్తే సమస్య పరిష్కారం అవుతుంది. ఎందుకంటే పెళ్ళి అవగానే ఇక తాత, అమ్మమ్మ, నాయనమ్మ వీళ్ళు ఏంటంటే ముందు అమ్మా నాన్న కంటే కూడా ముసలాళ్ళకి మనవను చూడాలి, మనవరాలను చూడాలని కోరికలు ఉంటాయి. ఎప్పుడు ఎప్పుడు అని ఎదురు చూస్తుంటారు. కనుక ఒక 2 ఏళ్ళు చూసిన తర్వాత డాక్టర్ని సంప్రదించి తర్వాత ఈ పిల్లలు పుట్టలేదని చెప్పి కొంతమంది ఏదో మళ్ళీ ఇంకొక వివాహం చేసుకోవటం లేదా విడాకులు ఇవ్వటం ఇవన్నీ కూడా సమంజసం కాదు. కోర్టులు కూడా సమర్థించవు. ఎందుకంటే ఈ పిల్లలు పుట్టకపోతే దానికి మందులు ఉన్నాయి, పిల్లలు పుట్టకపోతే దానికి కావాల్సిన సాంకేతిక పరిజ్ఞానం అందుబాటులో ఉంది. అంతేగాని పిల్లలు పుట్టలేదని చెప్పి నేను రెండో పెళ్లి చేసుకుంటాను లేదా విడాకులు ఇస్తాననేది మన యొక్క చట్టాలు భారతదేశంలో అంగీకరించు. కనుక అవగాహనతో సిగ్గుపడకుండా డాక్టర్ని సంప్రదించడానికి ఏమాత్రం వెనుకంజ వేయొద్దు. ఎక్కడికైనా కూడా భార్యాభర్తలు ఇద్దరూ కలిసి వెళ్ళటం మంచిది. ఎందుకంటే పిల్లలు పుట్టాలంటే దంపతులు, మరి ఆ స్త్రీలో సమస్య ఉంటే భర్త కూడా భార్యతో కలిసి గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళాలి. అట్లాగే భర్తకు సమస్య ఉన్నా కూడా భార్య ఆ ఆండ్రాలజిస్ట్ దగ్గరికి కలిసి వెళ్ళి ఇలా చేసుకోవటం ద్వారా నీకు పన్నంటి బిడ్డ, ఇదిగో ఈ స్పర్కస్ మనకు ఒక వరం లాంటిది అందుబాటులోకి వచ్చింది. దీనివల్ల ఎటువంటి అనర్థాలు ఉండవు. సైడ్ ఎఫెక్ట్స్ లేని స్పర్కస్ మీకు ఒక పన్నంటి బిడ్డని అందించడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. తప్పకుండా దీన్ని ప్రయత్నం చేయండి. మీకు సుఖప్రదం అవుతుంది, ఫలప్రదమవుతుంది, మీరు ఆశించిన కోరిక నెరవేరుతుంది.
Thank you so much doctor. So సంతానలేమి సమస్య అనేది కేవలం ఏ ఒక్కరికో పరిమితం కాదు, అందులో దంపతుల్లో 50-50 అనేది ఒక రెస్పాన్సిబిలిటీ ఉంటుంది కాబట్టి అవగాహన తెచ్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది, దానికోసం మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎట్ the same time సరైనటువంటి ట్రీట్మెంట్లు ఉన్నాయి, మార్కెట్లో మందులు కూడా అవైలబుల్గా ఉన్నాయి. సిఎల్ వెంకట్రావు గారు చెప్పినట్టుగా మెడిసిన్ అనేది దానికి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ అని డిస్క్రిప్షన్లో ఉన్నాయి, స్క్రీన్ మీద నెంబర్ కూడా స్క్రోల్ అవుతుంది. Thank you so much.